ఆంధ్రప్రదేశ్లో అత్యంత ఘోరమైన ఘటన జరిగింది. ఈ ఘటన వలన 19 మంది మరణించారు. ఆ కుటుంబాలకు తీరని మనోవేదన అనుభవిస్తూ ఉన్నారు. అయితే దీని మీద ప్రభుత్వం మరెందుకో ఈ వి కావేరి ట్రావెల్స్ ఓనర్స్ని అరెస్ట్ చేసే విషయంలో కానీ, వారికి శిక్ష పడే విషయంలో కానీ వెనుకంజ వేస్తూ ఉంది. వి కావేరి ట్రావెల్స్ అంటే వేమూరి వినోద్ చౌదరి అని ఒకరు, వేమూరి రాధాకృష్ణ గారికి దగ్గర బంధువు అని కొందరు, ఎల్లో మీడియాకు సంబంధించిన వారు కాబట్టి ఓనర్స్ బయటికి రావట్లేదని, వారిని అరెస్ట్ చేయలేదని రకరకాల వార్తలు సోషల్ మీడియాలో చెప్తూ ఉన్నప్పటికీ మరి ఇక దీనిని మర్చిపోయినట్టేనా? 19 మంది చనిపోతే ఆ కుటుంబాల మనోవేదనను ప్రభుత్వం గాలికి వదిలేసినట్టేనా? ఇది ఇంకా మూత తీసినట్టేనా? ఏదో పై పైన మాటలు రాస్తూ ఆంధ్రజ్యోతిలో చావుల మీదన రోతపత్రిక చావుల మీద కూడా ఇటువంటి రాస్తా అని చెప్తా ఉన్నారు. కానీ మరి వి కావేరి ట్రావెల్స్ వేమూరి రాధాకృష్ణ గారికి సంబంధం ఉంది అని చెప్తా ఉన్నారు. మరి ఇది నిజమా అబద్ధమా అనేది చెప్పాల్సిన బాధ్యత ప్రజలకి చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద లేదా?